పండగ షాపింగ్ అంటే నా చిన్నప్పుడు షాప్కి వెళ్ళడం, లోపలికి వెళ్ళంగానే ఒక మెత్తటి పరుపు అయితే పెద్దది ఉంటుంది, దానిపైన కూర్చొని బట్టలన్నీ పీకించేసి మనకి నచ్చిన ఒకటి రెండు బట్టలు పక్కన పెట్టుకుని వాటిని పీసి పీసి బేరమాడి మరీ అమ్మ వాళ్ళు అయితే బట్టలు కొనేవాళ్ళు. రోజులు మారాయి, రోజులతో పాటు షాపింగ్ స్టైల్ కూడా మారింది. ఇప్పుడైతే అన్ని ఫిక్స్డ్ రేట్లే. ఆల్మోస్ట్ ఎక్కువ అయితే ఆన్లైన్ షాపింగ్ అయితే ఇష్టపడుతున్నారు. నేను కూడా అజియోలో ఒక మంచి సారీ అయితే తీసుకున్నాను. లైట్ గోధుమ కలర్ పర్పుల్ కాంబినేషన్లో simple and light weight saree. Cost వచ్చేసి మనకి 593 అయితే పడింది. టెంపుల్స్ కానీ, చిన్న చిన్న పార్టీస్ కానీ, లేదంటే ఫెస్టివల్స్ కానీ, లేదా రెగ్యులర్గా కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ, అలాగే ప్రైస్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. బడ్జెట్ ఫ్రెండ్లీ సారీ అని చెప్పొచ్చు. సారీ కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. సో చక్కగా చెక్ చేయండి, నచ్చితే కొనుక్కుంటారు, నచ్చలేదు అనుకుంటే మనం రిటర్న్ కూడా చేసేయచ్చు 7 డేస్లో. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Thank you.